Hi hello guys, welcome back to Miracle Sisters to YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మా పిల్లలకైతే వినాయక చవితి కదండి, మా పిల్లలకైతే షాపింగ్ చేసాము. సో అదన్నమాట వీడియో. చూడండి, డ్రెస్ అయితే మా ఊర్లో అయితే, మేమున్న ఊర్లో అయితే రేట్ ఎక్కువ. సో వేరే ఊరికి వెళ్ళి అయితే మా ఆయన అయితే పిల్లలకి అనేది బట్టలు తీసుకొచ్చారు. సో చూడండి, ఇది చిన్న పాపకి. ఇది ఏం కలరో, ఒక్కో బయట ఉంటే ఒకలాగా, లోపల ఉంటే ఒకలాగా కనిపిస్తుంది. విత్ లైటింగ్స్ ఒకలాగా, వితౌట్ లైటింగ్స్ ఒకలాగా కనిపిస్తుంది. సో ఇదైతే క్లాత్ అయితే బాగానే ఉంది, కలర్ కూడా బాగానే ఉంది. లైట్ గ్రీన్ అండ్ వైటా,
Green, green, blue,
మా ఆయన కూడా తెలియలేదంట కలరు, so confuse అవుతున్నాం. సో ఇదైతే Dress చూడ్డానికి బాగుంది, వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, బాగుంది.
blue colour.
దాంట్లోకి మళ్ళీ ఓనీ కూడా చూడండి. ఇవి చిన్న చిన్నవి ఎందుకు ఇచ్చారో, మెరసడానికి ఇచ్చారో ఏంటో తెలియదు కానీ బాగా మెరుస్తూనే ఉన్నాయి. ఇది మాత్రం కుట్టారనమాట, మిషన్ కుట్టి ఇదంతా. ఇదైతే ఇది కూడా కుట్టినదే, కుట్టిందే బాయ్. ఇక్కడ ఉన్న మాత్రం మెరుపు కోసం పెట్టారు అంతే. నా కూతురేమో తినేస్తుంది ఇక్కడ. ఇది వచ్చేసి పెద్ద ఆమె కోసం అయితే తెచ్చాడు వాళ్ళ నాన్న. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది డ్రెస్. కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్. మా చిన్న పాప అయితే వీడియో ఆన్ చేశాను కదా, ఇంకా అతి చేస్తుంది అనమాట. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మెరుపులే, బయటికి వెళ్తే మెరుస్తుంది. సో ఇంట్లో ఉంటే అలా ఉంటుంది. ఇది కూడా మిషన్ కుట్టు అనమాట. ఇది ఊడిపోదు, బాగుంటుంది, చాలా బాగుంది. చిన్న చిన్నగా బుట్టలు అయితే వచ్చాయి, చాలా బాగుంది చూడండి, చిన్న చిన్న బుట్టలు. సో ఇక్కడైతే జిప్ వచ్చింది, దీనికి బెల్ట్ కూడా చూడండి చాలా బాగుంది చూడండి. ఇది పెద్ద పాప డ్రెస్. దీంట్లో కూడా ఓనే వచ్చింది అనుకుంటా, లోపల ఉన్నాయి. నేను కూడా ఓపెన్ చేయలేదు ఫస్ట్, ఇంకా ఇప్పుడే ఓపెన్ చేస్తూ ఉన్నాను. సో దీనికి కూడా అయితే ఓనే వచ్చింది, నేనైతే చూడలేదు, నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇదిగోండి, నువ్వు కూడా చూడలేదా? ఓ మా ఆయన కొన్నప్పుడు కూడా చూడలేదండి, నేను ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడే చూస్తున్నా.
చూసినా నేను, దాన్ని చూసిన.
చూసినావా? చూసారంట, ఇది చూసారంట, ఇంకో చిన్న పాప అయితే చూడలేదంట. చూడండి ఎంత బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. చిన్న పాప డ్రెస్ కంటే పెద్ద పాప డ్రెస్సే బాగా నచ్చింది నాకు. సో అదన్నమాట. సో ఇది కూడా పెద్ద పాపకే, మా ఆయనకి ఇది చాలా బాగా నచ్చిందంట. సో రేపు ఈ డ్రెస్ వెయ్యి అంటున్నారు. అయ్యో నా కూతురు లాగేస్తుంది, తీసుకో అట్లా.
సో మా పాపనైతే మా ఆయన ఎత్తుకున్నారు ఇప్పుడు కాసేపు. సో చూడండి, ఇది కలర్ కూడా బాగుంది. ఇది క్లాత్ ఏమో కానీ నైస్గా ఉంది, భలే ఉంది. దీనికి కూడా చిన్న చిన్న బుట్టలు అయితే వచ్చినాయి. ఇది కూడా మిషన్తో వేసిన కుట్టే, బాగుంది. ఇది ఇంకొక డ్రెస్ పెద్ద పాపది. సో దీనికైతే ఇవి వచ్చాయి చూడండి. నేను హాఫ్ శారీ టైప్ తీసుకురమ్మని చెప్పాను, కానీ ఇక్కడ చిన్న టౌన్ కదా, సో ఇక్కడ దొరకలేదంట, అందుకని తీసుకొని రాలేదు, లేవంట. సో ఇది చిన్న పాపకి మళ్ళీ ఇంకొక డ్రెస్ బాగుందా? నాకైతే ఓకే, పర్లేదు, యూస్ చేయొచ్చు అనిపించింది, బాగానే ఉంది. దీనికి స్టైల్గా ఓనీ అంట, ఇది ఓనీలాగా జస్ట్ ఇక్కడ స్టిచ్ చేశారు, ఇక్కడ నుంచి ఇంతవరకు మాత్రమే ఉంది. సో అదన్నమాట. మళ్ళీ నాకైతే సింపుల్గా చీర అనేది తీసుకొచ్చారు, కానీ క్లాత్ మాత్రం సూపర్గా ఉంది అసలు. ఇది ఎలా మనం ఎలా ఉంచితే అలా వంగుతుంది అనమాట ఈ చీర. చూడండి, ఇది కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది నా కోసం తెచ్చారు. సో ఇదన్నమాట. నేనైతే ఇంకొక చీర, ఇదైతే మా అమ్మ కోసం అన్నమాట. ఇది నాకు ఇన్స్టాగ్రామ్ నుంచి ప్రమోషన్ చేస్తే వచ్చిన డబ్బులతో ఈ చీర అయితే మా అమ్మకి, నాకు ఫస్ట్ వచ్చిన ప్రమోషన్ డబ్బులతో నేను మా అమ్మకైతే చీర కొన్నాను చూడండి. మా ఆయన తీసుకొచ్చారులేండి. సో ఇదన్నమాట చీర, బాగుందా? గ్రీన్ అండ్ పింక్, గ్రీన్ కాదు సారీ, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ బాగుంది చూడండి. నాకైతే బాగా నచ్చింది చీర కూడా. అన్నీ మంచివే తెస్తారు మా ఆయన అయితే, నాకైతే ఏం తెలియదు, మా ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి మంచి మంచివే తీసుకొస్తారు. నేను ఇంతవరకు మా పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు నేనైతే బట్టలు అనేది కొనలేదు, మా ఆయనే కొంటారు. సో అసలు ఎలాంటి బట్టలు కొనాలో కూడా నాకు తెలియదు. నా బట్టలు కూడా మా ఆయనే కొంటారు, మా పిల్లలు కూడా మా ఆయనే కొంటారు, అదన్నమాట. సో అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.